అందరికీ నమస్కారం. పచ్చిలు బాగానే ఉన్నాయండి. అయితే అక్కడక్కడ మనకి దోమ ఒకటి కనబడుతుంది. దీనికి సంబంధించి రసం పీల్చే పురుగులకు సంబంధించి మనం మందులు కొట్టుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మనకి ఈ పూత సమయం అంటే 45 రోజులు దాటిన తర్వాత గులాబీ రంగు పురుగు అనేది ఆశిస్తుంది కనుక దానికి సంబంధించినటువంటి ల్యూర్స్ అండి ఇవి. సో ఇది పెట్టుకోవడం వలన గులాబీ రంగు పురుగుకు సంబంధించినటువంటి మాతు ఏవైతే ఉన్నాయో రెక్కల పురుగులు అవి పడే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా మనం చాలా వరకు వాటి యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. ఎకరానికి 8 నుండి 10 వరకు వీటిని మీ పొలాల్లో పెట్టుకున్నట్లయితే మనకి గులాబీ రంగు పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకి ఈ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ కూడా మనం పెట్టుకున్నట్లయితే చాలా వరకు ఈ దోమ ఏదైతే ఉందో దాన్ని మనం కంట్రోల్ చేసుకునే దానికి కూడా, అంటే దానికి అంటుకుంటాయి కనుక కొంతవరకు వాటిని కూడా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మందులు 1-2 స్ప్రేయింగ్ కూడా వీటిని పెట్టుకోవడం వల్ల తగ్గే అవకాశం ఉంటుంది. సో అందుకని సాధ్యమైనంత వరకు రైతు సోదరులు కూడా ఈ విధానాలు ఆచరించినట్లయితే ప్రయోజనం ఉంటుందని తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు. Thank you.